భారీ వర్షాలతో దుబాయ్ అతలాకుతలమైంది. ఏడున్నర దశాబ్దాలుగా ఎన్నడూ లేని భారీ వర్షాలు కురవడంతో జనజీవనం స్తంభించింది. అయితే ఈ భారీ వర్షాలకు కారణం క్లౌడ్ సీడింగా లేదా ప్రకృతిలో వచ్చే మార్పులా అని శాస్త్రవేత్తలు ఆలోచిస్తున్నారు. ఏడాదిన్నరలో కురిసే వర్షం ఒక్క రోజులోనే దుబాయ్ను ముంచెత్తడానికి కారణం ఏంటనేది ప్రస్తుతం మిస్టరీగా మారింది. అత్యధిక భూభాగం ఎడారిగా ఉండే యూఏఈలో తీవ్ర స్థాయిలో యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయి. గల్ఫ్ దేశాల్లో పచ్చదనం అన్నది అత్యంత అరుదుగా కనిపించే విషయం. అయితే గత కొన్నేళ్లుగా దుబాయ్, ఒమన్ తదితర ప్రాంతాల్లో భారీ వరదలు సంభవిస్తున్నాయి. తాజాగా దుబాయ్ని కుంభవృష్టి వరదలు అతలాకుతలం చేశాయి. ఒక్కరోజు వ్యవధిలో నూట నలభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎడారి దేశాల్లో ఈ స్థాయిలో వర్ష బీభత్సానికి Cloud Seeding కారణమని వాతావరణ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. విమానాలు, రాకెట్ల ద్వారా మేఘాల్లో రసాయనాలు చల్లి ఆ మేఘాలు కరిగి వర్షంలా మారే ప్రక్రియనే Cloud Seeding అంటారు. పెరుగుతున్న జనాభాకు తగినంత నీటిని అందించడం, అత్యధిక ఉష్ణోగ్రతలను అదుపులో ఉంచడం, భూగర్భ జల వనరులను పెంపొందించడం వంటి ఉద్దేశాలతో అరబ్ దేశాలు క్లౌడ్ సీడింగ్ను ఆశ్రయిస్తున్నాయి. ఇలా కృత్రిమ వర్షాలు కురిపించే ప్రయత్నంలోనే ఒక్కోసారి అతి భారీ వర్షాలు కురిసి వరదలు పోటెత్తుతున్నాయని నిపుణులు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి యూఏఈలో కృత్రిమ వర్షాలపై ప్రయోగాలు జరిగాయి. రెండు వేల సంవత్సరంలో నాసా, దక్షిణాఫ్రికా పరిశోధక బృందాల సహాయంతో యూఏఈ పాలకులు క్లౌడ్ సీడింగ్ను ముమ్మరం చేశారు. సౌదీ అరేబియా, ఒమన్ వంటి ఇతర గల్ఫ్ దేశాలు కూడా ఇదే బాట పట్టాయి. Cloud Seeding పేరుతో ప్రకృతితో చెలగాటం ఆడటం వల్లే దుబాయ్ వాసులకు ఈ కష్టం వచ్చిందని నిపుణులు చెబుతుండగా, సాధారణ రోజుల్లో Cloud Seeding చేయడం నిజమే, కానీ ఈ వరదలకు క్లౌడ్ సీడింగ్కు సంబంధం లేదని యునైటెడ్ ఎమిరేట్స్ ప్రభుత్వం స్పష్టం చేసింది. మేఘాలు ఏర్పడిన తొలి దశలోనే Cloud Seeding సాధ్యమని, ఓవైపు ఉరుములు మెరుపుల వాతావరణంలో Cloud Seeding ఎలా చేస్తామంటూ ప్రశ్నిస్తోంది. ఈ మేరకు యూఏఈలోని N C M deputy director general Al Yazidi ఓ media సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని వెల్లడించారు. దుబాయ్లో ప్రస్తుతం వరదలకు Cloud Seeding కారణం కాదని, Cloud Seeding ఆపరేషన్ నిర్వహించలేదని స్పష్టం చేశారు. కృత్రిమ వర్షాలను కురిపించడం అనేది ఒక రకంగా ప్రకృతిని ఉల్లంఘించడం వంటిదేనన్నది వాతావరణ పరిశోధకుల మాట. ఒకచోట ఇలా అత్యధిక వర్షపాతాలు కురిపిస్తే అది మరోచోట అనావృష్టికి దారితీసి కరువు ఏర్పడుతుందన్న విషయం గమనించాలని, ప్రకృతి వనరుల నియంత్రణలో మానవ జోక్యం తగదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.